వనపర్తి జిల్లా కేంద్రంలో జూనియర్ డాక్టర్లు కోల్కతాలో జరిగిన సంఘటనకు వ్యతిరేకంగా ప్లకార్డులతో ప్రభుత్వ ఏరియా ఆసుపత్రి నుంచి రాజీవ్ చౌక్ వరకు ర్యాలీ నిర్వహించి నిరసన కార్యక్రమం చేపట్టారు. ఈ సందర్భంగా జూనియర్ డాక్టర్లు మాట్లాడుతూ కోల్కతా నగరంలో ముప్పై ఒక్క సంవత్సరాల మహిళను అత్యాచారం చేసి చంపారని, ప్రభుత్వ ఆసుపత్రిలో డ్యూటీ చేసుకుంటూ ఉంటే ఈ అగత్యానికి పాల్పడ్డారని, ఈ ఘటన జరిగి వారం రోజులు అయినా ఇంకా నిందితులను అదుపులోకి తీసుకోలేదని, ఈ కేసును హైకోర్టు సిబిఐ వాళ్లకు అప్పగించడంతో నిన్న అర్ధరాత్రి జూనియర్ డాక్టర్లు ఆసుపత్రి ముందు నిరసన చేస్తున్న సమయంలో మూడు వేల మంది గూండాలు చొరబడి నిరసనకారులపై దాడి చేసి హాస్పిటల్ను ధ్వంసం చేశారు. వీటిపైన పెద్ద పెద్ద బడా నాయకులు ఉన్నారని, ఎవరైనా సరే వారిని కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున జూనియర్ డాక్టర్లు పాల్గొన్నారు.
మేము అందరం డాక్టర్లము, వనపర్తి గవర్నమెంట్ హాస్పిటల్ కి సంబంధించిన డాక్టర్లు అందరము ఇక్కడ నిలబడి రోడ్డు మీద నిలబడి నిరసన చేస్తున్న కారణం ఏంటో ఇంతకు ముందే మేము ప్రచారం చేసుకున్నాము. అది ఏంటంటే కోల్కతా జిల్లా, కోల్కతా ఎక్కడైతే ప్రదేశం ఉందో అందులో జరిగిన ఒక గవర్నమెంట్ హాస్పిటల్లో ఒక ముప్పై ఒకటేళ్ల ఒక అమ్మాయిని రేప్ చేసి చంపబడింది. అది కూడా తన ఒక డాక్టర్ డ్యూటీలో ఉన్నప్పుడు ఈ అఘాయిత్యం అనేది జరిగింది. దీని గురించి మేమందరం చాలా గట్టిగా ప్రొటెస్ట్ చేస్తున్నాం. ఎందుకంటే ముందు ఆ అమ్మాయి విషయంలో ఫస్ట్ అది న్యాయం జరగాలి. ఇప్పటికే వారం రోజులైంది, అయినా కానీ ఏ రకంగా కూడా న్యాయం బయటికి రాలేదు, ఎవరు ఏమి చేయట్లేదు. ఆఖరికి హైకోర్టు సిబిఐని పెట్టి సిబిఐ వాళ్ళే దీనికి న్యాయం తెస్తారు అని చెప్పిన తర్వాత ఆగస్టు పంద పదిహేనో తారీఖున మధ్యరాత్రి ఎవ్వరు లేనప్పుడు చాలా పీస్ఫుల్ గా ప్రొటెస్ట్ చేస్తూ అక్కడ ధర్నా చేస్తూ కూర్చొని ఎవరికి ఇబ్బంది కాకుండా కూర్చున్న డాక్టర్ల మీదకి, అలాగే మీడియా వాళ్ళ మీదకి, పోలీసు వాళ్ళ మీదకి మూడు వేల మంది గూండాలు హఠాత్తుగా ఎవరికి కనిపించకుండా సడన్ గా వచ్చి వాళ్ళ మీద వాళ్ళని కొట్టి తరిమి అసలు ఎంత భయంకరంగా చేశారంటే వాళ్ళందరూ పారిపోయి దాచుకోవాల్సి వచ్చింది. వాళ్ళ ప్రాణాలకి వాళ్ళే హాస్పిటల్ లోపలికి వెళ్ళి దాచుకొని ఆ హాస్పిటల్ లోపలికి గూండాలందరూ వెళ్ళి దాన్ని ధ్వంసం చేసి ఎక్కడైతే ఇదంతా అయ్యిందో, ఈ క్రైమ్ సీన్ అంతా అయ్యిందో దాన్ని కూడా మొత్తానికి ధ్వంసం చేసి ఇప్పుడు ఏ రకంగా కూడా ఎవిడెన్స్ లేకుండా చేశారు. ఇది ఎవరి వల్ల సాధ్యం? మామూలు జనాల వల్ల సాధ్యమా? ఎవరో పెద్దవాళ్ళు దీని వెనకాల ఉన్నారు, వాళ్ళు ఎవరో సహకరిస్తున్నారు, అది ఎవరో మాకు సంబంధం లేదు, ఎవరైనా కానీ దిగి రావాల్సిందే. నేషనల్ వైడ్ గా అందరూ దీనికి స్పందించాల్సిందే. ఆల్రెడీ నేషనల్ వైడ్ గా ప్రతి ఒక్క చోట hyderabad లో, కోల్కతా, ఢిల్లీ, ముంబై అన్ని చోట్లలో ఇలాంటి నిరసనలు జరుగుతూ ఉన్నాయి. ఇప్పటి వరకు మేము ఏది ధ్వంసం చేయలేదు, ఎవరికి నష్టం కలిగించలేదు. ఇది ఇలానే అయితే మాత్రం ఏ రకంగా కూడా ఏ డాక్టరు సహకరించరు.
మేము ఎవరము ఊరుకోము. ఇది ఇంత పెద్దగా అయిన తర్వాత ఎవరో బయట గుండాలు వచ్చి అటాక్ చేసినప్పుడు ఎవరు ఊరుకోలేదు. ఇండియన్ మెడికల్ అసోసియేషన్ అని మొత్తం దేశవ్యాప్తంగా ఉండే అసోసియేషన్ అది. మొత్తం డాక్టర్లు అందరూ రేపు పొద్దున ఆరు గంటల నుంచి ఎల్లుండి పొద్దున ఆరు గంటల వరకు మా సర్వీసెస్ అన్ని ఆపేస్తున్నాం. మీకు ఎమర్జెన్సీ అయితే తప్ప మేము ఎవ్వరము సహకరించము. ఎందుకు అంటే మీ నుంచి మాకు సహకరణ కావాలి, అది ఎవరికి తెలియట్లేదు. ఇప్పుడు మేము మాకు రక్షణ కలిగించండి, ఆ అమ్మాయికి న్యాయం జరగాలి, ఇదే మేము కోరుకునేది, అడుక్కునేది కూడా. కొంచెం విని దీనికి స్పందించండి.
వేస్తున్నాను గవర్నమెంట్ ఏరియా హాస్పిటల్లో వనపర్తిలో. అయితే గత కొద్ది రోజులుగా జరుగుతున్న కోల్కతాలో ఈ ఇన్సిడెంట్ ఏదైతే ఉందో డాక్టర్స్ అందరికి కూడా ఇది చాలా బాధాకరమైన విషయం. ఎందుకంటే చాలా రోజుల నుంచి మమ్మల్ని ఎంతగానో ఈ ఈ విషయాన్ని గుర్తు తెచ్చుకుంటే మాకు ఎంతగానో బాధేస్తుంది. ఎందుకంటే మాతో పాటు కలిసి చేసే ఒక అమ్మాయికి ఇంత ఘోరంగా ఇంత దీనస్థితిలో అమ్మాయి అలా జరగడం అందరికీ బాధాకరమైన విషయమే. కాబట్టి గవర్నమెంట్ ఎంత తొందరగా ఈ దీన్ని యాక్షన్ తీసుకోవాలని కోరుతున్నాము. అది ఏమాత్రం పట్టించుకోకుండా ఇదేదో ఒక అమ్మాయికే కదా జరిగింది అన్నట్టు కూడా వాళ్ళు ఏం పట్టించుకోవట్లేదు. కాబట్టి వెంటనే దీని గురించి యాక్షన్ తీసుకోవాలి. ఇంకే డాక్టర్ కి గాని ఈ మన దేశంలో ఏ అమ్మాయికి గాని ఇలాంటి దుస్థితి అనేది పట్టకూడదు. ఎందుకంటే ఇంత దీన స్థితిలో మన అమ్మాయిలు ఎక్కడ కూడా సేఫ్టీ లేకుండా తిరుగుతున్నాం మనము. ఒక రాత్రి కానీ ఎక్కడైనా ఈవినింగ్, ఇప్పుడు కనీసం డే టైమ్ లో కూడా బయటికి వెళ్ళాలంటే ఎవరికి సేఫ్టీ లేకుండా పోతుంది. మా డాక్టర్స్ కనే కాదు, ఏ ఆడపిల్లకైనా రక్షణ లేకుండా పోతుంది. కాబట్టి గవర్నమెంట్ ఎలా అయినా modi గారు కానీ దీన్ని బీజేపీ గవర్నమెంట్ కానీ అందరు స్పందించి దీన్ని ఇమీడియట్ గా యాక్షన్ తీసుకోవాలి. ఇంకా ఘోరమైన స్థితి ఏంటంటే డాక్టర్స్ డాక్టర్స్ కి రెస్పెక్ట్ అనేది లేకుండా పోతుంది సమాజంలో. డాక్టర్స్ కి ఎట్లయినా అందరికీ రెస్పెక్ట్ దక్కాలి. దీని వల్ల మేము మా సర్వీసెస్ ని కూడా మంచిగా ఇవ్వగలుగుతాం పేషెంట్స్ కి. Thank you. దీన్ని ఇమీడియట్ గా రెస్పాండ్ అవ్వాలి.